భూమిక, ఏంది జెండా కలర్ ఉంది, ఏమొచ్చినాయి?
మనకు ఒక పార్సల్ వచ్చింది.
పోస్టా?
ఉమ్.
ఏంటి అవి? చిన్న ఆధార్ కార్డులా?
ఉమ్. సో
ఆల్రెడీ అప్పుడు ఓపెన్ చేసినావా?
చేసిన.
కన్ఫర్మ్ చేసుకున్నా, వచ్చిందా అన్న?
అవును, ఇగో నాదైతే ఆధార్ కార్డు వచ్చింది. బో.
వెనుక గమ్ము ఉంటుంది, గమ్ము.
అన్నీ చూపించొద్దు కాబట్టి కొన్ని చూపిస్తున్నా.
అందరైతే మీరు కూడా ఇట్లా పీవీసీ ఆధార్ కార్డు చేసుకోండి, ఆన్లైన్లో ఉంటుంది.
ఉమ్.
ఈ కార్డు అయితే తడిసినా ఏం కాదు, వాటర్ ప్రూఫ్ ఉంటుంది. మీకు ఎక్కడికి వెళ్ళినా లేడీస్ కూడా బాగా పనిచేస్తుంది, ఫోన్లో పెట్టుకోవచ్చు.
ఇది ఎందుకు చూపించట్లేనంటే కొన్ని మొబైల్ నెంబర్ కూడా ఉంది కాబట్టి అంత క్లారిటీగా అయితే చూపిస్తలేను. మా ఆయన అయితే పెట్టింది నా కోసం, ఫ్రీగానే ఇది.